రెడ్డబోయిన గోపి గారిని కోరుతున్నాను.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. నేటి ఈ సమావేశ సభాధ్యక్షులు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగడి కృష్ణారెడ్డి అన్న గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంఘటన మంత్రి చంద్రశేఖర్ జీ గారికి, అదే రకంగా విశిష్ట అతిథిగా మనల్ని మార్గదర్శనం చేయడానికి వచ్చిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక మంచి వాతావరణంలో భారతీయ జనతా పార్టీ యొక్క బూత్ కమిటీ అధ్యక్ష కార్యదర్శి సోషల్ మీడియా వారియర్ల సమావేశం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయిలో పటిష్టం చేయడం కోసం, బూత్ స్థాయిలో మన పార్టీ యొక్క ఏదైతే మనం ఈ పార్టీ నుండి పథకాలు పెడుతున్నామో కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను, అదే రకంగా స్థానికంగా ఉన్న సమస్యలను, ప్రతి ఒక్క సమస్య పట్ల భారతీయ జనతా పార్టీ యొక్క విధానాన్ని మనం ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. కనుక ఇక్కడ మార్గదర్శకం చేయడానికి పెద్దలు చంద్రశేఖర్ జీ గారు మరియు బండి సంజయ్ కుమార్ గారు వచ్చిండ్రు కనుక తప్పకుండా వాటన్నింటినీ తూచా తప్పకుండా మనం అన్నింటిని విని వాటిని ప్రజలలోకి తీసుకుపోయే విధానం కోసమని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్లమెంట్ పరిధిలో పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక మంచి అవకాశం ఈరోజు బూత్ స్థాయిలో మనం చెప్పుకోవడానికి కేంద్ర పథకాలతో పాటు ప్రతి గ్రామానికి ఎంపీ నిధుల నుండి ఈరోజు తప్పకుండా ప్రతి గ్రామానికి ఎంపీ నిధులు వస్తున్నాయి. అంతకు ముందున్న ఎంపీలు వాళ్ళకు వచ్చిన నిధులను వాళ్ళు వాడుకున్నారో లేదో కూడా తెలియదు. ఈ రోజు మన ఎంపీ గారికి నిధులు రావాలని వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. ఎప్పుడు నిధులు వచ్చినా కానీ అందరినీ సమావేశం ఏర్పాటు చేసి మరి ఎక్కడ నిధులు పెట్టాలని చెప్పి ప్రజాప్రతినిధులుగా పోటీ చేసిన వాళ్ళను, పార్టీ యొక్క మండల అధ్యక్షులను, అదే రకంగా ఆఫీస్ బేరర్లను పిలుచుకొని మరి ఈ రోజు గ్రామీణ ప్రాంతంలోనైతే ప్రతి మండలంలో విపరీతమైన బోర్లు వేస్తున్నాం మనం విపరీతమైన బోర్లు వేస్తున్నాం. ప్రతి ఒక్క కుల సంఘానికి, సామాజిక వర్గానికి ఎంపీ ల్యాడ్స్ నుండి మనం నిధులను ఇస్తున్నాం. మరి వీటన్నింటినీ ఈ రకమైన పథకాలను వీటన్నింటినీ మనం బూత్ లెవెల్లో ప్రజలలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే బూత్ స్థాయిలో సమస్య ఉంటే పార్టీలో వాటి గురించి ఆలోచన చేసి ఏ రకంగా ముందుకోవాలా, స్థానికంగా ఉన్న సమస్యల పట్ల మనం స్పందించినట్లయితే ప్రజలకు పార్టీతో పాటు మన నాయకులు కూడా వెళ్తారు కనుక రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనకు చాలా ప్రయోజనకరంగా ఉంటది కనుక యుద్ధం స్టార్ట్ చేయడానికి కోసమే ఈ రోజు హుజూరాబాద్ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ యొక్క బూత్ అధ్యక్షుల ఈ సమావేశాన్ని నిర్ణయించుకుంటున్నాం కనుక మనం కనుక ఈ రోజు మార్గదర్శకం చేసే వ్యక్తులు ఏదైతే పెద్దలున్నారో వాళ్ళు చేసిన నిర్ణయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతి ఒక్క బూత్ అధ్యక్షులు కానీ కార్యకర్త కానీ మెదలుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా పార్టీ యొక్క పటిష్టత కోసం వారు సూచన చేసిన నిర్ణయాలన్నింటినీ మనం కట్టుబడి ఉండి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మన పార్లమెంటు పరిధిలో ఈ రోజు పదవ తరగతి విద్యార్థుల కోసం ఒక ఇరవై వేల సైకిళ్లను పంచిన ఘనత మన పార్లమెంటు సభ్యుంది కనుక మనం అందరం ప్రజల్లో పోవడానికి కోసం ఒక మంచి మన దారిని వేసి పెట్టారు కనుక మనం అందరం వాటన్నింటినీ వినియోగించుకొని ఒక సుస్థిర మార్గం ద్వారా ప్రజలలోకి వెళ్ళిపోయి పార్టీ పటిష్టత కోసం పనిచేస్తూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో విజయ కేతనం ఎగురవేసే దిశగా మనం మనం కార్యాచరణ రూపొందించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తున్నాం. భారత్ మాతాకి జై.